వయ్యారి భామలే కాదు, పొట్టేళ్లు తమ అందచందాలతో అందర్నీ అదరహో అనిపించాయి. ఒకదానిని మించి మరొకటి ర్యాంప్ మీద హొయలొలికించాయి. తూర్పుగోదావరి జిల్లాలో నిర్వహించిన మేలుజాతి విత్తనపు పొట్టేళ్ల ప్రదర్శన అందర్నీ కనువిందు చేశాయి. రైతుల్లో కొత్త ఉత్సాహాన్ని తీసుకువచ్చాయి.
పొడవాటి కొమ్ములు, బలమైన కాళ్ళు, ఒత్తైన బొచ్చు, చిన్న సడికే కాలు దువ్వే పొగరు, ఇవన్నీ ఈ పొట్టేళ్ల సొంతం. ఈ గొర్రెల అందాల సందడంతా తూర్పుగోదావరి జిల్లాకే సొంతమైంది. యాదవ సోదరులను ప్రోత్సహించేందుకు వారు ఎంతో అపురూపంగా పెంచుకునే గొర్రెలకు అందాల పోటీలు నిర్వహించింది తూర్పుగోదావరి జిల్లా పశు సంవర్ధక శాఖ. ఈ సందర్భంగా యు కొత్తపల్లి మండలం మూలపేట గ్రామంలో విత్తన జాతి గొర్రెలు తమ అందచందాలతో అందరినీ అలరించాయి. ఈ ఆద్యంతం ఆహ్లాదభరితంగా సాగిన ఈ పోటీలను పిఠాపురం ఎమ్మెల్యే వర్మ ప్రారంభించారు. నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి యాదవులు తాము పెంచుతున్న గొర్రెలను పోటీల్లో ఉంచారు. సుమారు అరవై పొట్టేళ్లు పోటీలో పాల్గొన్నాయి. గొర్రెల జాతి, వాటి ఆరోగ్యం, పాలిచ్చే సామర్థ్యం, బలిష్టమైన తదితర అంశాలను పరిగణనలోకి తీసుకుని పోటీలు నిర్వహించారు. పోటీల్లో అందమైన పొట్టేళ్ల రైతులకు బహుమతులను అందజేశారు. ప్రభుత్వం నాణ్యమైన గొర్రెలను అభివృద్ధి చేయడానికే ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే వర్మ తెలిపారు. గొర్రెల పెంపకందారులకు ప్రోత్సాహకాలు అందిస్తున్నామన్నారు. సబ్సిడీపై గొర్రె పిల్లలు అందజేస్తున్నామన్నారు. పోటీల్లో గెలుపొందిన గొర్రెల రైతులకు బహుమతులు అందజేశారు.
విత్తన పొట్టేళ్ళ అందాల పోటీలు అంటే గొర్రెలు, ఆడగొర్రెలు అందరికీ అందంగా ఉన్నాయా లేదా అన్నది డిపార్ట్మెంట్ ఇవాళ పెట్టాయి. ఈ అందాల పోటీలో సందాక పెద్ద రామకృష్ణ గారు పెంచిన పొట్టేలు మరి ఈ సంవత్సరం అందగాడిలాగా పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నికైంది. రెండవది గొర్రెలప్పారావు గారు, యలమంచిలి అప్పారావు గారిది. మూడోది లోడల యేసుబాబు గారి. ముగ్గురు అందగాళ్ళు కూడా ఏ మందలోకి వెళ్ళినా కూడా అందరూ ఆహ్వానిస్తున్నారు అన్ని మందలో ఈ ముగ్గురు అందగాళ్ళని. మరి మొదటి ప్రైజ్ మూడు వేలు, రెండవ ప్రైజ్ రెండు వేలు, మూడో ప్రైజ్ వెయ్యి రూపాయలు చొప్పున ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యాదవ సహోదరుని ప్రోత్సహించడానికి యాదవులకి ముద్దు బిడ్డలు లాంటి ఆయన గొర్రె పిల్లలకి అందాల పోటీ నిర్వహించారు.
పొట్టేళ్ల పోటీలతో పాటు పశు సంవర్ధక శాఖ వైద్యులు రైతులకు పలు సూచనలు చేశారు.